టొమాటో. సాధారణంగా టొమాటో పంటలో నాట్లు వేసిన తొలినాళ్లలో మొక్కలు వివిధ రకాల ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనగా అధిక ఉష్ణోగ్రత, నీటి ఎద్దడి లేదా అకాల వర్షాలు లాంటి అననుకూల వాతావరణ పరిస్థితుల వలన మొక్కలు సకాలంలో సరైన పోషకాలను అందుకోలేవు. తద్వారా వాటి పెరుగుదల ఆగిపోవడము లేదా ఒక్కొక్కసారి చనిపోవడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా కొన్నిసార్లు వేరుకుళ్ళు తెగులు లాంటివి ఆశించడం వలన కూడా మొక్కలు చనిపోయే ప్రమాదం ఉంది. అయితే ఇలాంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొని మొక్క సాధారణంగా పెరగడం కోసం, మొక్క ఆరోగ్యంగా పెరగడం కోసం Growero Technologies వారి ఎకో బూస్టర్ ఉత్పాదన Kratos మనకి అందుబాటులో ఉంది. ఈ క్రాటోస్ని సరైన పద్ధతిలో వాడుకోవడం ద్వారా టొమాటో పంటలో నాట్లు వేసిన తొలినాళ్లలో మొక్కలను చాలా ఆరోగ్యంగా కాపాడుకోవచ్చును. Growero Technologies వారి Kratos 1 లీటరు ఎకరానికి. Kratos ఉపయోగించే విధానం: ముందుగా 1 లీటర్ Kratos మందును 40 లీటర్ల నీటిలో కలిపి ఒక గంట సేపు పక్కన ఉంచాలి. ఈ సమయంలో క్రాటోస్లోని సూక్ష్మజీవులు చైతన్యవంతమవుతాయి. ఈ 40 లీటర్ల సూక్ష్మజీవుల మిశ్రమాన్ని ఒక ఎకరానికి సరిపడా నీళ్ల డ్రమ్ములో కలుపుకోవాలి. సాధారణంగా ఒక ఎకరానికి 300 లీటర్ల నీళ్లు సరిపోతాయి. ఆ తరువాత ప్రతి మొక్క దగ్గర వేర్లు తడిచే విధంగా ఈ Kratos మిశ్రమాన్ని డ్రెంచింగ్ చేయాలి. Kratos అనేది హ్యూమిక్ ఆమ్లము మరియు సూక్ష్మజీవుల మిశ్రమం. Kratos వేరు వ్యవస్థను సమతుల్యం చేస్తుంది. ఇది మట్టిలోనికి సమర్థవంతంగా చొరబడి అవసరమైన పోషకాలను అందించగల ప్రత్యేక సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అందుబాటులో లేని పోషకాలను మొక్క యొక్క వేర్ల పరిధికి అందుబాటులోకి తెచ్చి వేర్ల చుట్టూ రక్షణ కవచాన్ని రూపొందిస్తుంది. తద్వారా హానికరమైన శిలీంద్ర వ్యాధుల నుండి మొక్కలను రక్షిస్తుంది. Kratos ఆర్గానిక్ వ్యవసాయంలో ఉపయోగించుకొనవచ్చును.